వెల్కమ్ టు అవర్ ఛానల్ వంద ఏళ్ళ తర్వాత రెండు రాజయోగాలు వీరికి అదృష్టం దక్కబోతూ ఉంది ప్రతి నెలలో ఏదో ఒక గ్రహం రాశి రక్షితాన్ని మారుస్తుంది దీనికి కారణంగా శుభాశుభయోగాలు ఏర్పడుతూ ఉంటాయి గ్రహాల కలయిక వల్ల రాజయోగాలు ఏర్పడట వల్ల భూమిపై ఉన్న సమస్త జీవరాశిపై శుభుభయోగాలు ఏర్పడతాయి యొక్క మాకసంలో అనేక పెద్ద గ్రహాలు ఒక రాత్రి నుంచి మరొక రాత్రిలో ప్రవేశిస్తాయి నవరాత్రిలో నేర్చుకుని ఈ రాశిల వారికి విపరీతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి అక్టోబర్ పన్నెండున నవరాత్రి ముగిస్తాయి దసరా పండుగ అక్టోబర్ పన్నెండును జరుపుకుంటారు అక్టో అక్టోబర్ పన్నెండు అంటే దసరా రోజున శుక్రుడు తులారాశికి ప్రవేశిస్తాడు ఫలితంగా మాలకుని రాజయోగం ఏర్పడుతుంది దీంతో పాటు కర్మ ఫలితాలు ఇచ్చే శని భగవాన్ నుడు దసరా రోజు తన సొంత రాశిని కుంభరాశిలో ప్రవేశిస్తాడు శని కుంభరాశిలో ప్రవేశించడం వల్ల సుసరాజయోగం ఏర్పడుతుంది అంటే దసరా నాడు రెండు మహాపురుష రాజయోగాలు ఏర్పడడం వల్ల మొత్తం పన్నెండు రాశులపై ప్రభావం పడుతుంది మూడు రాశులపై సానుకూల ప్రభావం పడుతూ ఉంటుంది కానీ మూడు రాశులపై సానుకూల ప్రభావితం పడుతుంది రాజకీయాల ప్రభావం వల్ల ఏ రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది ఏ రాశుల వారికి అద్భుతమైనటువంటి యోగాలు రాబోతున్నాయో తెలుసుకునేటువంటి ప్రయత్ ప్రయత్నం చేద్దాం ఈరోజు ఏర్పడిపోతున్న యొక్క కుబేరు యోగము దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు ఆ రాశిలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వీటిని చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి మొట్టమొదటి రాశి కుంభరాశివారు కుంభరాశి వారికి ఈరోజు కలిగేటటువంటి యొక్క కుబేరి యోగము అదృష్టాన్ని తీసుకురాబోతుంది ఈ యొక్క సమయంలో కుంభరాశి జాతకులు బృహస్పతి కారణంగా అద్భుతమైన ఫలితాలను పొందబోతున్నారు ఉద్యోగాలు చేసేటటువంటి వ్యక్తులకు అద్భుతమైన ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి ఈ కుంభరాశి జాతకులు ఎక్కువగా విందులు వినోదాల కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు ఈ సమయం అన్ని విధాలుగా కూడా ఈ రాశి వారికి అద్భుతంగా కలిసి వస్తుంది మీ ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి అద్భుతమైన ఆరోగ్య విషయంలో ఏమీ డోకా అవసరం లేదు ఆరోగ్యం మెరుగుపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కెరీర్ పరంగా ఊహకందినటువంటి ఫలితాలు ఎన్నో ఈ రాశి వారు చూడబోతూ ఉన్నారు మీరు ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులైతే మీ యొక్క ఉద్యోగంలో ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి కెరీర్ అద్భుతంగా ఉంటుంది అద్భుతమైన ఫలితాలను పొందబోతూ ఉన్నారు ముఖ్యంగా దైవిక గురువైనటువంటి బృహస్పతి ఇంటిపై చూపు చూడడం వలన తన చూపు వేశాడు కాబట్టి రాశుల వారికి అక్టోబర్ తొమ్మిది నుంచి బృహస్పతి పదవ ఇంటిని తిరోగమ చేస్తుంది ఇది మంచి ఫలితాలను మీకు ఇవ్వబోతోంది కుంభరాశి విద్యార్థులకి విషయానికి వచ్చినట్లయితే పంచమ స్థానానికి అధిపతైన బుద్ధుడి నెల ప్రారంభంలో అష్టమ స్థానంలో సూర్యుడు మరియు కేతుతో కలిసి బలహీనమైన స్థితిలో ఉంటాడు ఇంతలో కుజుడి నెల ప్రారంభంలో మీ ఐదువింట్లో ఉంటాడు విద్యార్థులు అద్భుతమైన ఫలితాలను పొందబోతూ ఉన్నారు కుటుంబ జీవితానికి కూడా అద్భుతమైన ఫలితాలు రాబోతు ఉన్నాయి ఏకాగ్రతతో ముందుకు వెళ్తారు చాలా కష్టపడి విజయాలు పొందుతారు మీ పోరాటం తప్పకుండా విజయాలను మీకు తెచ్చిపెడుతుందని చెప్పుకోవచ్చు రెండు ఇంటి అధిపతి అయిన బృహస్పతి మొత్తం నాలుగు ఇంట్లో ఉంటాడు మరియు సూర్యుడు బుధుడు మరియు కేతువు మీ రెండు ఇంటికి నెల ప్రారంభం నుంచి చూస్తాడు కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి ఆర్థిక పరిస్థితి అద్భుతంగా హెచ్చుతగ్గులతో నిండి ఉంటుంది ఏ పని చేస్తున్నా ఆ పనుల మీదే పైచేయి అవుతుంది కీర్తి ప్రతిష్ట కూడబెట్టుకోబోతు ఉన్నారు ఏ పని చేస్తే మీదే పైచేయి అవుతుంది బృహస్పతి అక్టోబర్ తొమ్మిది నుంచి నాలుగు ఇంట్లో తిరుగమనలో ఉంటాడు అక్టోబర్ ఇరవై నుంచి మీ ఇంట్లో కుజుడు తన బలహీన రాసులో కరగట్ రాసులో ఉంటాడు ఈ విధంగా ఎన్నో గ్రహాల యొక్క మార్పు విశేషమైనటువంటి ఫలితాలను వీరికి ఇస్తుందని కొన్నేళ్ల తర్వాత వస్తుంటే కుబేర యోగము విశేషమైన ఫలితాలు ఇస్తుంది ధనుసు రాశి వారు ఈ యొక్క కుబేర యోగం కారణంగా ధనుసు రాశి జాతకులకు అద్భుతంగా కలిసి వస్తుంది ఈ యొక్క రాశి జాతకులు కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు కోరుకున్నటువంటి వార్త వివాహము కుదురుతుంది ఎప్పటి నుంచో వసూలు కానిటువంటి వసూలు అవుతాయి శుభవార్తలు వింటారు ఈ యొక్క సమయము ధనుసు రాశి వారికి చే అద్భుతంగా ఉంటుంది జాతకము మారిపోతూ ఉంది ధనుసు రాశి వారికి కెరీర్ పరంగా గొప్ప యోగాలుగా చెప్పుకోవచ్చు కీర్తి ప్రతిష్టలు సంఘంలో గౌరవ మర్యాదలు కూడా రాబోతూ ఉన్నాయి ధనుసు రాశి వారికి కెరీర్లో ఇది ఒక అద్భుత సమయంగా కూడా చెప్పుకోవచ్చు మీ యొక్క కార్యాలయంలో స్థిరత్వాన్ని కొనసాగించడం మీకు సవాలుగా మారుతూ ఉంటుంది విద్యా జీవనం గురించి చూసుకున్నట్లయితే అద్భుతంగా ఉంటుంది చదువు పట్ల చాలా శ్రద్ధగా మక్కువతో ఉంటారు ఈ నెల ప్రారంభంలోనే శుక్రుడు మీ ఐదు వింటిని చూస్తాడు ఐదు వింటి అధిపతైన కుజుడు ఏడు వింట్లో ఉంటాడు వచ్చేటటువంటి రోజులన్నీ కూడా అద్భుతంగా మీకు ఉండబోతూ ఉన్నాయి కుటుంబ జీవితంతో వ్యక్తిగత సంబంధాల సమస్యలు ఏవైతే ఉన్నాయో తొలగిపోతాయి వృద్ధ కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో కొంచెం ఆందోళన చెందుతారు శాంతిని కాపాడుకోవడంపై శ్రద్ధ వహించండి మీ తోబుట్టులు మీతో ఉంటారు మీరు వారి ప్రతి చిన్న విషయాన్ని పరిశీలిస్తున్నారని వారు భయపడే అవకాశం ఉన్నందున వారి మాటల్లో ఏ ఏ ఒక్కదానిపైన కించపరచకుండా జాగ్రత్తగా ఉండండి మీ సంబంధ బాంధవ్యాలు మూడిపడతాయి మీ ఆర్థిక పరిస్థితి గొప్పగా మారటానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు సూర్యుడు మరియు బుధుడు పన్నెండు ఇంటికి ఆదర్శ స్థానాన్ని కలుతారు ఆదాయంలో పెరుగుదల ఉంటుంది ఈ యొక్క కుబేరయోగం కారణంగా ఈ రాశి వారికి ఈ రోజు నుంచి కూడా విశేషమైనటువంటి ఫలితాలను చూడబోతూ ఉన్నారు తరువాత రాశి వారు వారికి యొక్క కుబేర యోగం కారణంగా అదృష్టవంతులుగా మారిపోతూ ఉన్నారు అదృష్టవంతులు అంటే మీరే చెప్పుకోవచ్చు తులారాశివారు వారి యొక్క సమయంలో బిజినెస్లో గొప్పగా రాణిస్తారు కుటుంబ సభ్యుల మధ్య ఏర్పడిన వివాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి లాటరీలు తగిలే అవకాశాలు ఉన్నాయి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఇది ఒక అద్భుత సమయము రియల్ ఎస్టేట్లో రాణించే వారికి కూడా ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకొని మీకంటూ ఒక గొప్ప అవకాశాలను మీరు ఏర్పరచుకోబోతు ఉన్నారు ఈ రాశి వారికి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది కెరీర్ పరంగా కూడా ముందడుగు వేస్తారు బృహస్పతి అద్భుతమైన ఫలితాలు మీకు ఇవ్వబోతూ ఉన్నారు మీరు పెళ్లి కానివ్వండి వ్యక్తులు పెళ్లి కోసం ఎదురు చూస్తున్నట్లయితే నిశ్చితార్థం అవుతుంది ఎంతో శ్రద్ధతో మీ కృషితో ముందు ముందుకు వెళ్తారు స్థిరమైన కృషి కీలకమవుతుంది ఏ పని చేస్తున్నా పని మీదే పైచేయ అవుతుంది కీర్తి ప్రతిష్ట సంఘంలో గౌరవ మర్యాదలు ఉన్నారు ఆర్థిక పరిస్థితి కుదిరిపడుతుంది ఆర్థిక పరిస్థితిలో ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి మీరు డబ్బును కూడబెట్టుకుంటారు ఆరోగ్యపరంగా ఉన్నటువంటి కష్ట నష్టాల నుంచి బయటపడతారు ఏ పని చేసినా మీదే పై చేయవడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు కెరీర్ మీకు అనుగుణంగా మార్చుకోబోతు ఉన్నారు ఈ రాశి వారికి శనివారంలో శని చాలాసారి తప్పకుండా చదవండి మీనరాశివారు కుబేర యోగం కారణంగా మీనరాశి జాతకులకు అద్భుతంగా కలిసి వస్తుంది ఈ యొక్క రాశి జాతకులు యొక్క సమయంలో ఇంటిని కొనుగోలు చేస్తారు వర్తక వ్యాపారాలు చేసేవారికి ఆశించిన దానికంటే ఎక్కువ లాభాలు గడిస్తారు ఉద్యోగాలు చేసేవారికి పురోగతి ఉంటుంది ఈ సమయంలో ఈ యొక్క మీనరాశి వారికి నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటూ ఉంటాయి ఇది అన్ని విధాలుగా కూడా ఈ యొక్క మీనరాశి వారికి అద్భుతంగా ఉంది అద్భుతమైన ఫలితాలను మీ కళ్ళతో మీరే చూసేటటువంటి తరుణంగా కూడా చెప్పుకోవచ్చు ఈ యొక్క మీనరాశి వారికి అద్భుతమైన ఫలితాలే రాబోతు ఉన్నాయి మీ శ్రేయస్సుపై శ్రద్ధ వహించడం ముఖ్యం కెరీర్ పరంగా కూడా నిలకడగా ఉంటారు పదవింటే అధిపతి అద్భుతమైనటువంటి ఫలితాలు బృహస్పతి మీకు ఇవ్వబోతు ఉన్నాడు సహ ఉద్యోగులతో అద్భుతమైన రిలేషన్షిప్ కొనసాగిస్తారు బృహ బృహస్పతి యొక్క తిరుగుణమ కాలంలో మీకు ఏ పని చేస్తే మీదే పైచేయి అవుతుంది విద్యార్థులు కూడా శ్రమతో ముందడుగు వేస్తారు కుటుంబ జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది ఏదైనా పని చేసేటప్పుడు రెండు రెండుసార్లు ఆలోచించి చేస్తే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి ఖర్చులు అధికమయ్యే అవకాశాలున్నాయి తిరుగు మంచని పన్నెండు ఇంట్లో ఉండటం వల్ల ఆర్థిక పరిస్థితి పరిశీలిస్తే కొంచెం ఖర్చులుంటాయి ఆరోగ్యపరంగిరాశారు బృహస్పతి మంచి ఫలితాలను ఇస్తాడు ఎప్పటి నుంచో పడుతున్నటువంటి అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు కీర్తి ప్రతిష్టలు పెంచుకోవడానికి ఇది అద్భుత సమయం నూట ఏళ్ళ తర్వాత వస్తున్న యొక్క కుబేరి యొక్క మీ జీవితంలో కొన్ని వెలుగులు ఇవ్వబోతుందని ఏ పని చేస్తున్న మీదే పైచేయి అవుతుందని పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మారబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు వీలున్నప్పుడు హనుమంతుని ఆరాధిస్తూ ఉండటం వలన నాలుగు అడ్డు పండుగలు అడ్డి సమర్పించి హనుమంతుని ఆరాధిస్తే ఇంకా విశేషమైన ఫలితాలు కలుగుతాయి వీడియో నస్తే లైక్ చిన్న మరియు వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి